దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి, ఆయన మనల్ని నడిపిస్తున్నటువంటి రీతిని బట్టి ఆయనకి లెక్కలేని స్తుతులు స్తోత్రములు. ప్రియ సహోదరి సహోదరుడా, మనందరము కూడా దేవుని యొక్క బిడ్డలమే కదా. దేవుని పోలి మనం నడుచుకుంటున్నామా? అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు కదా, ఇదిగో నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోండి అంటున్నాడు ఆయన. ఎంత ధైర్యం ఉంటే ఈ మాట చెప్పాలండి, చెప్పగలమండి మనం? మనం చెప్పగలమా? కానీ అపోస్తలుడైన పౌలు గారు అన్నారు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. అంటే ఎంత విధేయత కలిగి, ఎంత లోబడి దేవునికి దగ్గరగా ఆయన జీవిస్తున్నాడో ఒక మాదిరికరంగా ఆ మాట అన్నాడంటే ఆయన ఆషామాషిగా అనలేదు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క ఆ యొక్క మాటని, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ భూమి మీదకి ఎలాగైతే వచ్చాడో, ఏ విధంగా అయితే శ్రమలు అనుభవించాడో యేసుక్రీస్తు వారు, ఇదిగో యేసుక్రీస్తు కొరకు పౌలు గారు అవే శ్రమలు అనుభవించాడండి, అవే శిక్షలు అనుభవించాడు. యేసుక్రీస్తు వారిని కొరడాతోటి ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టారు. అపోస్తలుడైన పౌలు గారు ఐదు సార్లు తిన్నాడండి అట్లాగా. అంటే దేవుని కొరకు ఆయన ఎంతటి పనికైనా సరే సిద్ధపడిపోయాడు. అంటే ఆయనంట దేవుని యొక్క ఆ ముద్రనంట ఆయన వేసుకున్నాడంట. అంటే ఆ ముద్ర వేసుకున్నాడంటే ఒక ఒక సర్టిఫికెట్ మనకు వచ్చిందంటే దాని ఉద్దేశం ఏంటి? ఇదిగో ఇతడు ఉత్తీర్ణుడు, ఇతడు ఈ ఈ యొక్క దీంట్లో ఉత్తీర్ణుడయ్యాడు అని మనం ఏ విధంగా అయితే సంపాదించుకుంటామో, ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరోగ్యం పదిహేడు వచనంలో చూసుకున్నట్లయితే, నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను. చూడండి, ఈ లోకంలో ఈ యొక్క చేతి వేళ్ళు అంటే ఫింగర్ ప్రింట్స్, వేలి ముద్రలు, లేకపోతే ఎవరైనా అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు సంతకం పెట్టి ముద్ర వేయటం అంటే స్టాంప్ వేయటం. అలాగే మనం చూసినట్లయితే పెద్ద పెద్ద మార్కెట్లో చూసినట్లయితే మాంసాల మీద కూడా, ఆ మాంసాలు మాంసాహారం మీద ఒక మేక అవ్వచ్చు, లేకపోతే ఇంకొక వేరేది అవ్వచ్చు, మటన్ కానీ బీఫ్ కానీ ఏదైనా సరే వాటి మీద కూడా ముద్రలు వేస్తారు. అంటే దాని అర్థం ఏంటి? ఇదిగో ఇవి సురక్షితమైనవే, మీరు తినవచ్చు అన్న ఉద్దేశంతో. ఇక్కడ మరి పౌలు గారు అంటానికి ఏంటి? నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడు నన్ను శ్రమ పెట్టవద్దు అంటున్నాడు. అంటే క్రీస్తు ఏ విధంగా అయితే ఈ లోకానికి వచ్చాడో, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఏ విధంగా అయితే వచ్చాడో, తండ్రి యొక్క ఆ ప్రతిబింబాన్ని కలిగి ఉన్నాడో, ఆయన్ని ప్రతిబింబాన్ని చూపించడానికి వచ్చి ఉన్నాడో, ఈ లోకంలో ఏ శ్రమలైతే అనుభవించాడో చూడండి. యేసుక్రీస్తు వారు ఆయన లేవగానే పరిచర్యకి వెళ్ళిపోవటం ఎవరు చెప్పేవారు కాదంటే ఆయనకి. ఇదిగో పలానా చోటకు వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడ వాక్యం ఉంది, ఇక్కడ వాక్యం లేదు. అలాగే ఇదిగో అపోస్తులైన పౌలు గారు కూడా మనకైతే ఇదిగో ఇక్కడ ప్రార్థన ఉన్నది, రా వెళ్దామంటే ఎంత బతిమాలినా సరే కొంతమంది రారు, చెప్పినా రారు, కొంతమంది చెప్పకపోయినా రారు. ఇదిగో ఆయన అంటున్నాడు, నా నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను. అంటే క్రీస్తుని నేను ధరించుకుని ఉన్నాను, ఆ శ్రమలనే ముద్రలు నేను వేసేసుకున్నాను. తండ్రి కొరకు క్రీస్తు ఏ విధంగా అయితే శ్రమలు అనుభవించాడో, ఆయన్ని ప్రతిబింబించుకున్నాడో, ఇదిగో నేను క్రీస్తు యొక్క ప్రతిబింబాన్ని నేను కూడా పొందుకున్నాను, ఇదిగో నేను కూడా ముద్ర వేసుకుని ఉన్నాను. ఆయన ఎటువంటి శ్రమలు అనుభవించాడో, ఎటువంటి ఇరుకులు అనుభవించాడో, ఎటువంటి పరిచర్య చేశాడో, ఇదిగో నేను కూడా ఆయన ముద్ర వేసుకుని ఉన్నాను అని పౌలు గారు అంటున్నారండి. మనం అనవలగా మనం అనగలమా? మనము దేవుని యొక్క ముద్ర వేసుకున్నాం మనం. అందుకని అన్నాడు, ఇక మీదట ఎవడు నన్ను శ్రమ పెట్టవద్దు, నేను ఆల్రెడీ శ్రమల్లో ఉన్నాను, అవి అనుభవించాను, అనుభవిస్తున్నాను, మళ్ళీ మీరు నాకు శ్రమ పెట్టవసరం లేదు. ఇదిగో ఇక్కడ వాక్యం ఉంది, ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ పరిచర్య చేయాలి, అక్కడికి వెళ్ళాలి, పరిచర్య ఉన్నది అని నాకేం చెప్పవసరం లేదు. ఈయన ఆల్రెడీ చేస్తున్నాడు, చేశాడు. అందుకే ఇక మీదట మీరు శ్రమ పెట్టవసరం లేదు, నేను క్రీస్తు యొక్క ముద్రలు ధరించుకున్నాను. మరి మనము క్రీస్తు యొక్క ముద్రలు మనం ధరించుకుని ఉన్నామా, లేకపోతే సాతాను యొక్క ముద్ర ధరించుకున్నామా? ఆ క్రీస్తు యొక్క ముద్ర కనుక మన మీద వేసినట్లయితే ఇదిగో ఆ ముద్ర కనపడినప్పుడు ఇతడు నా బిడ్డ, ఇతడు నా కుమార్తె, ఇతడు నా కుమారుడు. ఎంత భాగ్యం అండి అది.
ఆ విధంగా మనం జీవించినట్లయితే, అందుకే రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పది వచనంలో చూస్తే, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవము మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. అంటే చూడండి, యేసు యొక్క జీవం మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవము మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే ఈ లోకానికి వచ్చి తన యొక్క శరీరాన్ని నలగొట్టుకున్నాడో, మన కొరకు మరణించి ఉన్నాడో, ఇదిగో యేసు యొక్క జీవం మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవము, ఆ అనుభవాన్ని పౌలు గారు పొందుతున్నారు. ఆ మరణ అనుభవాన్ని మనం కూడా అంటాం కదా, పలానా ప్రదేశంలోకి వెళ్ళో బాగుంది వెళ్ళంటే నేను కూడా వెళ్ళాను, ఆ అనుభూతిని నేను కూడా పొందాను అని అంటాం. అంటే అక్కడికి వెళ్ళి మనం చూసి ఆనందించి, ఇదిగో క్రీస్తు ఏ విధంగా అయితే మన కొరకు ఆయన మరణానుభవం పొంది ఉన్నాడో, ఇదిగో పౌలు గారు కూడా అట్టి రీతిగానే క్రీస్తు యొక్క మరణానుభవము మేము కూడా పొందుకుని ఉన్నాము. మరి మనం పొందుకుని ఉంటున్నామా? ఆయన కలువరి సిలువలో ఏ విధంగా అయితే మన కొరకు మరణించి ఉన్నాడో, మన కొరకు రక్తం కార్చి ఉన్నాడో, అయ్యో ప్రభువా, నువ్వు నా కొరకు నువ్వు మరణించావు, నా కొరకు నువ్వు నలగొట్టబడ్డావయ్యా, నేను ఎల్లప్పుడూ కూడా నేను నిన్ను వహించుతున్నాను, ఆ మరణానుభవం నేను కూడా పొందుకోవాలయ్యా. అంటే మరణానుభవం పొందుకోవాలంటే మనం కూడా సిలువ వేయాలని కాదు, ఆ సిలువ శ్రమను మనం భరించాలి. అంటే ఎవడి సిలువను తన సిలువను తను ఎత్తుకుని పోవాలన్నాడు కదా. అంటే మన యొక్క శ్రమలు, మన యొక్క బాధలు, ఇరుకులు మనమే భరించాలి. అప్పుడు తెలుస్తుంది ప్రభువు మన కొరకు ఎటువంటి శ్రమలు అనుభవించాడో. ఎందుకనంటే ఇదిగో తండ్రిని ప్రతిబింబించుకున్నాడు కుమారుడు. అదేవిధంగా పౌలు గారు ఇదిగో క్రీస్తుని ప్రతిబింబించుకుంటున్నాడు. ఎందుకంటే క్రీస్తుని ధరించుకున్నాడు ఆయన. క్రీస్తు వారు ఏ విధంగా ఉన్నారో నేను కూడా ఇదిగో ఆ విధంగా ఉన్నాను. అట్టి రీతిగా మనం ఉండగలుగుతున్నామా? ఈ ఉదయకాల సమయంలో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగినట్లయితే, దేవునికి దగ్గరగా మనం జీవించినట్లయితే, ఇదిగో పౌలు గారు క్రీస్తు యొక్క ముద్రలు నేను ధరించున్నాను అంటున్నాడు. అలాగే యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడు వచనం చూస్తే, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి కానీ నిత్య జీవం కలుగు చేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. అవును కదా, క్షయమైపోయేటువంటి ఆహారం కొరకు మనం కష్టపడవసరం లేదు. ఇదిగో అక్షయమైన ఆహారం కొరకే మనం కష్టపడాలి. ఈ వాక్యము ఈ జీవాహారం కొరకు, ఆ పరలోక భాగ్యం దక్కించుకుంటాం కొరకు మనం కష్టపడాలంట. అది ఎవరిస్తారంట? మను మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇచ్చెను. ఇందుకై తండ్రి తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడు. తండ్రి ప్రభువు మీద ముద్ర వేశాడంట. ఎందుకని? ఇదిగో మీరు ఈయన యొక్క శరీరాన్ని మీరు తినవచ్చు, ఈయన మీరు అనుభవించవచ్చు అని తండ్రి క్రీస్తు మీద ముద్ర వేశారంట. ఆయనలో ఎటువంటి దోషము లేదు, ఎటువంటి తప్పిదము లేదు. అవును కదా, ఒక మాంసం మీద ముద్ర వేసాడంటే ఏంటి దాని అర్థం? ఇది మంచిది, ఇది పాడైపోయింది కాదు, ఇది నెంబర్ వన్దే అని ఆ మార్కెట్లో మనం చూస్తూ ఉంటాం. ఇదిగో ప్రభువారు మే తండ్రి స్టాంప్ వేశారండి, ముద్ర వేశాడైన. ఇదిగో నా కుమారుడు, మీరు ఆయన్ని అనుభవించవచ్చు, మీరు ఆయన్ని తినవచ్చు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఆయన ముద్ర వేసి ఉన్నాడు, తండ్రి ముద్ర వేసి ఉన్నాడు. మరి మనము ముద్రింపబడుతున్నామా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చేత? నువ్వు గనక ముద్ర ప్రభు చేత వేయించుకున్నట్లయితే ఆయన సాక్ష్యం చెప్తాడు, ఇదిగో నా కుమారుడు, నా కుమార్తె నా కొరకు జీవిస్తున్నారు, వీరిలో ఎటువంటి పాపము లేదు, ఎటువంటి తప్పిదము లేదు. స్టాంప్ వేశారంటే మనం వెళ్ళిపోవచ్చు. చూసారా, ఎయిర్పోర్ట్లో కూడా ఏం చేస్తారు? ఇమ్మిగ్రేషన్ జరిగేటప్పుడు స్టాంప్ వేస్తారు పాస్పోర్ట్ మీద. అంటే నువ్వు వెళ్ళొచ్చు, నీ వలన ఎటువంటి సమస్య లేదు. సమస్య ఉంటే ఏం చేస్తారు? ఆపేస్తారు, స్టాంప్ వేయరు, ఏమేయరు కదా. ఇదిగో ప్రభువారికి తండ్రి వేసాడండి, ఆయన మీరు తినవచ్చు అని. అంటే తినవచ్చు అంటే తినేటివని కాదు, అంటే అనుభవించాలి. ఆయన ఏ విధంగా అయితే అనుభవించాడో ఆ విధంగా మనము అనుభవించాలి అంట. ఆయన ఏ విధంగా అయితే మాదిరికరంగా జీవించాడో అట్టి మాదిరికరంగా జీవించాలి. అందుకే ఇదిగో మీరు క్షయమైపోయినటువంటి ఆహారం కొరకు మీరు కష్టపడొద్దు, అక్షయమైనటువంటి ఆహారం కొరకు మీరు కష్టపడండి. అది ఎవరిస్తారంటే ఇదిగో మనిషి కుమారుడు. ఎందుకంటే తండ్రి ఆయనకు ముద్ర వేసి ఉన్నాడు, మీరు తినవచ్చు, స్వచ్ఛమైనటువంటిది, స్వచ్ఛమైనటువంటి వాడైనా ఆయన మీరు అనుభవించవచ్చు అన్నాడు. అందుకే యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో చూస్తే, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల. చూసారా, దేవుని గొర్రె పిల్ల, మీరు తినవచ్చు, ఇది నా శరీరము, నా శరీరాన్ని తిని నా రక్తాన్ని త్రాగి ఎవడైతే కనుక తీసుకుంటాడో వాడు నిత్య రాజ్యాన్ని చేరుకుంటాడో, ఆ పరలోక భాగ్యాన్ని తగ్గించుకుంటాడో. లేకపోయినట్లయితే వాడు నాకు పాత్రుడు కాదు అని అంటున్నాడు ఆయన. చూసారా, క్రీస్తు ఆయన లోక పాపమును మోసుకుని పోవు దేవుని యొక్క గొర్రె పిల్ల.
ఆ గొర్రె పిల్ల మీద స్టాంప్ వేయబడింది, మీరు తినొచ్చు, అది పాడైంది కాదు, ఎంతో శ్రేష్టమైనది, మంచిది. అందుకే పౌలు గారు ఇదిగో నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడు నన్ను శ్రమ పెట్టవలసిన పని లేదు, పెట్టవద్దు. ఎందుకంటే ప్రభువారు ఏ విధంగా అయితే జీవించాడో ఆయన పౌలు గారు కూడా ఇదిగో నేను కూడా ఆ విధంగా నేను జీవిస్తున్నాను, అటువంటి పరిచర్య చేస్తున్నాను, అటువంటి మాదిరికంటి జీవితాన్ని జీవిస్తున్నాను అని ఆయన చెప్తున్నాడు. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగు ముప్పైలో చూస్తే దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. ఎందుకు? మనం ప్రభువుని నమ్మి బాప్తిసంలోకి వచ్చామో పరిశుద్ధాత్ముడు మనలో పనిచేయటం ప్రారంభిస్తాడో. నీతిగా, న్యాయంగా, యథార్థంగా మనం జీవించినప్పుడు పరిశుద్ధాత్ముడు జీవిస్తాడు. నువ్వు ఒకసారి బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ యొక్క అనుభవాన్ని నువ్వు పొందుకొని మరలా నువ్వు పాపంలోకి వెళ్ళినట్లయితే, మరలా నువ్వు తప్పుడు మార్గంలో నడుచుకున్నట్లయితే, మరలా నువ్వు లోకం వైపు నువ్వు చూసినట్లయితే, మరలా నీ చూపులు, నీ తలంపులు, నీ ఆలోచనలు గనక దుష్టుని వలె ఉండినట్లయితే ఇదిగో పరిశుద్ధాత్ముడు ఏమవుతాడు? దుఃఖపడతాడంటే ఎక్కడుంటాడు? మన హృదయంలోనే ఉంటాడు. బయటుండి ఏడవడండి. మన హృదయం అనే ఆలయంలోనే పరిశుద్ధాత్ముడు ఉండి, అయ్యో నా కుమారుడు మాట్లాడుకున్నటువంటి మాటలు మాట్లాడుతున్నాడే, అయ్యో నా కుమార్తె చెయ్యకూడనటువంటి పనులు చేస్తుందే, చూడకూడనటువంటి చూపులు చూస్తుందే అని పరిశుద్ధాత్ముడు మన హృదయంలోనే ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోడైనా. వెళ్ళటం రావటం మనకులాగా ఇష్టం వచ్చినప్పుడు ఇంట్లోకి రావటం, ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోవటం ఉండదండి. పరిశుద్ధాత్ముడు మన హృదయంలో ఉంటాడు. అయితే మనం దుఃఖపరచకూడదు. దుఃఖపరచకూడదంటే పాపంలోకి మనం పడకూడదు. నువ్వు ఒక్కసారి క్రీస్తుని నిజమైనటువంటి రక్షకుడు, ఇదిగో ఈయనే అక్షయమైనటువంటి ఆహారము అని నువ్వు భుజించినట్లయితే నువ్వు మరలా పాపంలోకి వెళ్ళవు. పరిశుద్ధాత్మ నువ్వు దుఃఖపరచనివ్వు. ఇదిగో అందుకే దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. చూసారా, ఎవరైతే నీతిగా, న్యాయంగా, యథార్థంగా జీవిస్తారో అటువంటి వారికి పరిశుద్ధాత్మ ద్వారా ఇదిగో మనందరమంట ఆయన యందు అంటే ప్రభు యందు మనం కూడా ముద్రింపబడి ఉన్నాము. ఎంత గొప్ప భాగ్యం అండి. ఆ ముద్రింపబడి ఉన్నప్పుడు మనము నిజంగా దేవుని యొక్క బిడ్డలుగా మనము ప్రత్యేకింపబడినటువంటి వారుగా మనం ఉంటాము. లేకపోతే ఇదిగో నువ్వు రక్షించబడి నువ్వు మరలా పాపంలోకి వెళ్ళిపోతే పరిశుద్ధాత్ముడు ఎంతో వేదన చెందుతాడు, దుఃఖపడతాడు. ఆ విధంగా కాకుండా నువ్వు ముద్రింపబడి ఉన్నావు, నీ ఇదిగో ఈ యొక్క నా కుమార్తెలో నా కుమారుల్లో ఎటువంటి కూడా దోషము లేదు, నిర్దోషము కలిగినటువంటి వారు, వీరు స్వచ్ఛమైనటువంటి వారు, నీతి కలిగినటువంటి వారు అని దేవుడు ఏం చేస్తున్నాడు? ముద్ర, స్టాంప్.
వీరు పాత్రులు. ఎప్పటి వరకు? విమోచన దినము వరకు, ఆయన వచ్చే రెండో రాకడ వరకు, లేకపోతే మనం ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆయన మనల్ని ముద్రించి ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం ఎంతో విలువైనది. ఇదిగో నీవు నేను మనందరము కూడా ఆయన యందు మనం ముద్రింపబడినట్లయితే, అపోస్తలుడు పౌలు గారు ఏ విధంగా అయితే ముద్రింపబడి ఉన్నాడో, క్రీస్తు యొక్క ముద్రను కలిగి ఉన్నాను, ఇక మీద మీరు ఎవ్వరు కూడా నన్ను శ్రమ పెట్టవసరం లేదు. నేను ఆల్రెడీ ఆయన కొరకు నేను శ్రమ పడుతున్నాను, శ్రమ పడ్డాను. ఇదిగో ఆయన యొక్క అనుభవాల్ని నేను కూడా కలిగి ఉన్నాను, ఆయన్ని నేను ప్రతిబింబించుకుంటున్నాను, ఆయన్ని నేను ధరించుకుని ఉన్నాను. మీరు కూడా అట్టి రీతిగా మీరు ఉండండి అని పౌలు గారు అంటున్నారు. ఎందుకనంటే ఆ దినాల్లో నిజంగా వారు వాక్యం బోధిస్తున్నప్పుడు అండి, సత్యమైనది నిజంగా దూరంగాను బహులోతుగాను ఉంటుంది. దాన్ని ఎవడు పరిశీలన చేయగలడు చేయగలడు నిజంగానే. దేవుని యొక్క వాక్యము దూరంగాను, సత్యం ఎప్పుడు కూడా దూరంగాను బహులోతుగా ఉంటుందండి. దాన్ని మనం పరిశీలించాలి, పరిశోధన చేయాలి. ఇదిగో ఆ దినాల్లో కూడా అపోస్తులు కూడా వాక్యాన్ని బోధిస్తుంటే, ఇదిగో నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామము గురించి వారు ప్రకటన చేస్తుంటే, పునరుద్ధానం గురించి వారు ప్రకటన చేస్తుంటే, వారందరూ కూడా సద్దూకయ్యులు, యూదులు, ఇశ్రాయేలు కూడా కొంతమంది నమ్మనటువంటి వారు, అధిపతులు కూడా, ఇదిగో మరల మీరు ఈ నామములో మరల మీరు ప్రకటించకూడదు అని వారిని బెదిరించి విడిచిపెట్టేస్తే అప్పుడు అంటున్నారు కదా, ఇదిగో మేము కన్న వాటిని, మేము విన్న వాటిని చెప్పకుండా మేము ఎలాగ ఉండగలము? మీ మాట వినుట మేలా, లేకపోతే దేవుని యొక్క మాట మేము వింటూ మేలా? అవును కదా ప్రియ సోదరి సోదరులారా, నీవు నేను కూడా ఇదిగో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నప్పుడు ఎలాగ మనం మరలా రక్షించబడి దేవుని యొక్క ముద్ర కనుక మనం వేయించుకున్నట్లయితే, ఇదిగో రక్షించబడి నువ్వు మరలా పాపంలోకి వెళ్ళిపోయినట్లయితే పరిశుద్ధాత్మని దుఃఖపరుస్తావు. ఇదిగో దేవుని యొక్క ముద్ర కనుక నువ్వు ముద్రింపబడి ఉన్నట్లయితే ఆయన యొక్క విమోచన దినం వరకు కూడా మనం జీవించగలుగుతాము. ఆయన విన్న వాటిని, కన్న వాటిని మేము ఎలాగ చెప్పకుండా ఉంటాం మేము అని ఆ దినాన్న అపోస్తులు అంటున్నారు. ఇదిగో ఈ దినాన్న దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నువ్వు వింటున్నటువంటి వాక్యాన్ని, నువ్వు చూస్తున్నటువంటి వాక్యాన్ని మరి నువ్వు ఎలాగ తప్పిపోతున్నావు? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. క్రీస్తు యొక్క ముద్రలు మనం కూడా ఆయన యొక్క విమోచన దినం వరకు కూడా మనం ముద్రించుకుని ఆయనలో జీవించేవారుగా, ఆయన ఏ విధంగా అయితే తండ్రిని కనప కనబడనటువంటి తండ్రిని ఏ విధంగా అయితే ప్రతిబింబించాడో, మనకు చూపించాడో, ఒక మాదిరిగా ఉండి అట్టి రీతిగా మనం కూడా ప్రత్యేకింపబడినటువంటి వారిగా, ముద్ర వేయబడినటువంటి వారిగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, అపోస్తులుంటి పౌలు గారు నేను క్రీస్తుని యందు ముద్రింపబడి ఉన్నాను, ఆయన నేను ధరించుకుని ఉన్నాను అంటున్నాడయ్యా. అవును ప్రభువా, నువ్వు ఎటువంటి శ్రమలు పడ్డావో ప్రభా, ఎటువంటి ఇరుకులు పడ్డావో, తండ్రిని కనపరచడానికి తండ్రిని ప్రభా నువ్వు ప్రతిబింబించుకున్నావయ్యా. ఆయన ఎట్టి రీతిగా ఉన్నాడో నీవు మాకు చూపించావయ్యా. నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్టే నువ్వు సెలవిచ్చున్నావయ్యా. దేవా, నీ వాక్యాన్ని మేము వినినట్లయితే నీ మాటలు మేము వింటున్నట్టేనయ్యా. నీ వాక్యాన్ని మేము చదువుతున్నట్టే అట్లయితే ప్రభా నిన్ను మేము చూస్తున్నట్లే ప్రభా. ఇదిగో తండ్రి, మేము వింటున్నటువంటి వాటిని, చూస్తున్నటువంటి వాటిని మేము ఎలాగ మరలా తప్పిపోతామయ్యా. అట్టి విధంగా కాకుండా నిన్ను మేము ప్రభ ముద్రించుకుని నీ ముద్ర ప్రభ మా మీద వేసి నీ బిడ్డలుగా ప్రభ నిత్యము ప్రభ మేము జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచండి. హాస్పిటల్లో ప్రభ అనేక మంది బిడ్డలు అస్వస్థతకు ఉన్నారు, మీరు ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలు అనుగ్రహించమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.